హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే నేను సరదా కోరుకుంటున్నానండి. అలాగే ముందుగా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి అందరూ. అయితే అలాగే ముందుగా మన సబ్స్క్రైబర్లు, నాన్ సబ్స్క్రైబర్లు అందరికీ కార్తీక పున్నం శుభాకాంక్షలు అందరికీ. అయితే ఒక మాట అయితే మీరు అడుగుతారు, ఏటని, ఎందుకు బాలాజన్న మీ గొంతు పట్టేసిందని అని చెప్పేసి అయితే అడుగుతారు పక్కన.
పాటలు పాడడానికి.
ఎందుకంటే ఏకాశ భజనలో పాటలు అయితే బాగా పాడారండి. తెల్లవార్లు పాటలు పాడేసరికి ఇగో ఇలాగ అయిపోయింది. ఈరోజు ఉపవాసం అయితే ఉన్నాం కుమారి నేను. ఉపవాసం ఉండి మేమంతా ఇవన్నీ పనులు అయితే చేసుకున్నాము. మరి ఉపవాసం ఉంటే కొంచెం గొప్ప ఆకలేస్తుంది కదండి, అందుకోసం ఒక రెండు బొండాలు అయితే తాగేసాను నేను. ఇంక దాని మీద ఇంకా సెలవు ఎక్కువైపోయి ఇంకా బొంగు బారిపోయిందండి గొంతు. అయితే ఇంకెందుకు, మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరందరూ కొత్త వాళ్ళు అయితే దయచేసి ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక ఈ కథ చూసి కూడాను ఓం నమః శివాయ అని అనుకోండి. అలాగే మంచి కామెంట్ అయితే మంచిగా పెట్టండి. అలాగే లైక్ చేయండి.
లైక్ కూడా చేయండి.
కుమారి చెప్తుంది రిక్వెస్ట్. మరి ఇంకెందుకు ఆలస్యం, మన కార్తీక పౌర్ణమి వీడియో అంటూ చూసేద్దాం. అలాగే స్కిప్ మాత్రం చేయకండి దయచేసి, నా రిక్వెస్ట్. ఓకే
బావా, పద, గడ్డకెళ్దాం.
అలాగే.
ఇది పూచామలు గట్ట కడిగేసి అది కుడ్డ తెచ్చిద్దాం, వరి కుడ్డ.
ఏడంటారు మరి, అవి కూడా కడిగేద్దాం కదా, పత్రి, పళ్ళు.
గట్ట అవన్నీ.
పళ్ళు అవన్నీ కడిగేద్దామా? సరే, నేను కూడా రావాలేటి?
మీరు మరి కుడ్డ ఎవరు తెస్తారు? నేనే రేపు పొలాలు.
వరి కుడ్డ.
వరి కుడ్డ.
కుడ్డ అంటే ఏటో అనుకోగలరు, వరి కుడ్డ. సరే పద, గౌరమ్మ తల్లి అదే అనుకుంటాం కదా మనం, అందుకని. కుమారి.
పదండి, పదండి.
అది దాని మీద ఎట్టి ఆ పళ్ళు. అంటి ఆకులు నేను పట్టుకుంటానులే, నేను పట్టుకుంటానులే. అవి పట్టుకో, ఎత్తుకో.
పక్కన పోతుంది. మా బాబు గారు.
అటు పెట్టే, జాగ్రత్త పడిపోతాయి కుమారి, పళ్ళు పడిపోతాయి. స్నానం చేసి కుడ్డ తీద్దామా? సరే. చూడు సిరిగిపోతాయి కుమారి. పట్టుకోమ్మా. అదేంటి మొదలు చివర పట్టుకున్నా, సరిగ్గా పట్టుకోమ్మా. అటు తిట్టు ఇటు తట్టుకో, ఇలా ఇలా పట్టుకో.
స్నానానికి వచ్చేస్తాను మీ అందరూ.
వెళ్ళమ్మా గాయత్రి, దగ్గరికి వెళ్ళు, అత్త దగ్గరికి వెళ్ళు. జాగ్రత్త, నీట్ కడుగు. సరుకులు నీట్గా అక్కడ అలాగా అలాగా వేసి, కోలగా అలాగేసి. నోముతాలు ఎందుకు తెచ్చావు కుమారి?
దాంట్లో ఉండిపోయిందిలే.
సపోటా అరటి మంచి కలర్ రాలే, మందే కాబట్టి. మందే ఇంకా అందుకని. నువ్వు కూడా స్నానం చేస్తావేటమ్మా? మారేడు పత్రి నీట్గా అందులో వేసి నీట్గా కడిగి దాంతో గౌరి కూడా తెచ్చేదమ్మా.
అలాగే. వదిలే బాబా, దీంట్లో పళ్ళు ఉంటాయి, బకెట్తో నీళ్ళు తీసుకెళ్ళాలి కదా.
ఆహా, నీళ్ళు తీసుకెళ్తా. సరేలే, పళ్ళన్నీ దీంట్లోనే వేసేద్దాం. ఆ? కడిగే పత్రులన్నీ కడిగి, మర్రి రోళ్ళు, మర్రి కొమ్మలు, ఉత్తరేణి అంటారు కొంతమంది, మన దగ్గర ఏంటంటాం అది దుచ్చిన. నువ్వు తీస్తుంది ఉత్తరేణి అంటారు కుమారి. పెట్టే, పెట్టే, కడగడం అయిపోయింది, పెట్టే. అన్ని ఆకులు ఎందుకనయ్యా? అన్నీ ఏటది? ఎక్కడ కడుగుతాను? ఇటుకి తీసుకెళ్తే కాదేడే. సేకు సేకు కడిగినట్టు కడిగా.
గొడ్ల మీద.
ఆ దూరం తీసుకెళ్ళి.
ఎక్కడ గొడ్లు లేవమ్మా.
పద. చూడు, కందిసేను పుల్లుగా ఉంది. కింద వెళ్ళి పదమ్మా. జాగ్రత్త కుమారి.
మంచి అడవి అంతా చేస్తారు.
మరి అడవి అంటే పొలాలంటే అడవే. కుమారి.
స్టార్ట్.
ఇది పచ్చిగా ఉంది, తీద్దామా?
ఎక్కువ ధాన్యం ఉందా?
ధాన్యం ఎక్కువ ఉంది.
మట్టితో తీయాలి. అది నిలవ కదా.
సరిపోద్దా మట్టి?
వద్దు, వద్దు, అంతెందుకు?
అంత మట్టి సరిపోదా?
చాలు.
ఇదే ఇలాగ అయిపోతుంది.
బాగాలేదు ఇక్కడ. బాగాలేదు.
వద్దా? ఆత్మ. మరి సరిపోద్దా? ఆ? మంచిది, బాగుంది.
ఇగో. పెట్టుకో, భుజం మీద పెట్టుకో. Very good. వరి కొడ్డ అంటారు దీన్ని.
చాలా బాబా.
గెడ్లు దిగిపోయాను, అలాగెళ్ళి బాగాలేదు. అలాగెళ్ళి మొత్తం కందిసేనే, అందుకని గెడ్లు దిగిపోయాం. చాలా బాగుంది, చల్లగా చలి చలి. బుర్ర సేవా?
ఓకే. చాలా.
వీడియో బాగా లెంత్ అయిపోద్ది కనుక పూజా విధానం రేపు వీడియోలో వస్తుందండి. ఎందుకంటే పూజా విధానం ఇది రెండు పెడితే చాలా లెంత్ అయిపోద్ది. అందుకని ఇప్పటి వరకు అయితే ఈ వీడియో పెడుతున్నాను. రేపు మళ్ళీ తప్పక చూడండి, ఆ వీడియో వస్తుంది. పూజా విధానం చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. Bye bye.